పాట్నాలో పుష్ప ది రూల్ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయడం సంతోషంగా ఉంది. తొలిసారి బీహార్ వచ్చాను. పుష్ప తగ్గేదేలే, కానీ మీ ప్రేమకు తగ్గుతున్నాడు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నారా? కాదు, వైల్డ్ ఫైర్. నా హిందీ భాష కాస్త ఇబ్బందిగా ఉంటుంది, మన్నించండి. డిసెంబర్ 5న ఈ సినిమాను థియేటర్స్లో చూడండి అని అల్లు అర్జున్ అన్నారు. హీరో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో రూపొందిన సినిమా పుష్ప ది రూల్. ఈ చిత్రంలో రష్మిక మందన్న హీరోయిన్గా నటించారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించిన ఈ చిత్రం డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో నిర్వహించారు. ఈ వేడుకలో పుష్ప ది రూల్ సినిమా తెలుగు, హిందీ ట్రైలర్స్ను విడుదల చేశారు. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్. శ్రీవల్లి నా పెళ్ళాం. పెళ్ళాం మాట మొగుడు ఇంటే ఎట్టా ఉంటదో పెపంచానికి చూపిస్తా. పార్టీ ఉంది పుష్ప. పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్ అనే డైలాగ్స్ తెలుగు వెర్షన్ ట్రైలర్లో ఉన్నాయి. ఇక ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు అతిథిగా హాజరైన బీహార్ ఉప ముఖ్యమంత్రి విజయ్ సిన్హా సాహెబ్ మాట్లాడుతూ, పుష్ప ది రూల్ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో నిర్వహించడం సంతోషంగా ఉంది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి తరపున ఈ యూనిట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎవరైనా మా రాష్ట్రానికి అతిథిగా విచ్చేసినప్పుడు వారికి మా ప్రేమానురాగాలు చూపించడంలో ముందుంటాం. ఈ ఈవెంట్ ఇలా విజయవంతంగా జరగడానికి తోడ్పడుతున్న పోలీసులు, అభిమానులు, ప్రజలు వీళ్ళందరికీ కళను, కళాకారులను సపోర్ట్ చేసేవారు కావడం ఆనందంగా ఉంది అన్నారు. అల్లు అర్జున్ గారి హార్డ్ వర్క్, సుకుమార్ గారి విజన్ వల్ల పుష్ప ది రూల్ సినిమా సాధ్యమైంది. ఆంధ్రాలో మేము కొన్ని ఈవెంట్స్ చేశాం, కానీ ఇంత పెద్ద స్థాయిలో జనాన్ని చూడలేదు. చాలా సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు నవీన్ ఎర్నేని. పాట్నాలోని ప్రజల నుంచి వస్తున్న స్పందన మాకు సంతోషాన్ని ఇస్తుంది. 10 సంవత్సరాలుగా ఫిల్మ్ మేకింగ్లో ఉన్నాం. ఈ స్థాయిలో ప్రజలు రావడం ఇదే. ఇది వెరీ వెరీ స్పెషల్ ఈవెంట్ అని వెల్లడించారు వై రవిశంకర్. పాట్నాలో ఎలా అయితే ఈ ఈవెంట్ చరిత్రలో నిలిచిపోతుందో, సినిమా కూడా అలాగే చరిత్ర సృష్టించాలని కోరుకుంటున్నాను. పుష్ప 2 సినిమాకు ఇదే జనాదరణ థియేటర్స్లో కూడా లభిస్తుందని ఆశిస్తున్నాను అన్నారు the Pushpa the rule cinema Hindi version distributor Anil Thadani. Pushpa 2 కాస్త ఆలస్యమైంది, కానీ ప్రేక్షకులందరినీ అలరిస్తుంది అన్నారు రష్మిక మందన్న.